పండ్లు ఆరోగ్య గుళికలు. అలాంటి వాటిలో avocado ఒకటి. దీనిలో పోషకాలు మెండు. విదేశీ ఆహారంలో ఎక్కువగా వాడే అవకాడోలు ఇప్పుడు మన దగ్గర అందుబాటులో ఉంటున్నాయి. కూరగాయగాను వాడుకోగల ఈ పండు మనకెంత మేలు చేస్తుందో తెలుసా? అవకాడోలో ఎన్నో రకాల విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ముఖ్యంగా ఇందులో విటమిన్ బి అధికంగా ఉంటుంది. దీనిని తినటం వల్ల ఎన్నో రకాల వ్యాధులు దూరమవుతాయి. ఈ ఫలంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తినటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునేవారు, అధిక బరువు సమస్యతో బాధపడేవారు అవకాడోను రోజువారీ ఆహారంలో చేర్చుకోవటం మంచిది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ పండు తినటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. విటమిన్లు, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఇందులో ఎక్కువగా ఉంటాయి. దీనిని ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. తద్వారా గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు శరీరంలో నొప్పులు, వాపులను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అవకాడోలో ఫోలేట్, పొటాషియం వంటి మూలకాలు ఎక్కువగా ఉంటాయి. గర్భిణీలు, పాలిచ్చే తల్లులకు ఇవి మేలు చేస్తాయి. పాల ఉత్పత్తిని పెంచటంలో సహాయపడతాయి. క్యాన్సర్ నివారణకు, చర్మాన్ని యవ్వనంగా ఉంచేందుకు కూడా ఈ ఫలం ఉపకరిస్తుంది.